మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ Chittibotla Madhusudhana Sharma. మనం ఈ వీడియోలో శృంగారం ఎక్కువసేపు చేయాలంటే ఎలా స్టార్ట్ చేయాలి అనేటువంటి అంశాన్ని గురించి తెలుసుకోవడంతో పాటు చక్కటి శృంగార జీవితాన్ని పొందేందుకు క్షేమదాయకమైనటువంటి సులువైనటువంటి ఔషధాన్ని ఎలా తయారు చేసుకుని వాడుకోవాలి మొదలు వివరాలు తెలుసుకోబోతూ ఉన్నాం. ఈ రోజుల్లో శృంగారానికి సంబంధించినటువంటి ఎన్నో అనుమానాలు, భయాలు, అపోహలు రాజ్యం వెళ్తున్నాయంటే అతిశయోక్తి కాదు. వీటిల్లో కొన్ని వాస్తవంగా ఉన్నప్పటికీ కొన్ని మాత్రం అవాస్తవాలు. కొంతమందికి ఈ తెలిసి తెలియని పరిజ్ఞానంతో మరి ఆ యొక్క వాస్తవాలు సరిగ్గా తెలియకపోవడం చేత చక్కటి శృంగార జీవితానికి కూడా దూరమయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. ఈ యొక్క శృంగారానికి సంబంధించినటువంటి ఇలాంటి అనేక రకాలైనటువంటి అనుమానాలని, సందేహ సందేహాలని గత కొన్ని వీడియోల్లో కూడా శాస్త్రీయ పరంగా చెప్పి శాస్త్రీయ పరంగా నిర్ధారణ అయినటువంటి విషయాలని మీకు ఈ యొక్క శృంగారపరమైనటువంటి విషయాల్లో అవగాహన అవగాహన కల్పించేందులో భాగంగా నేను కొన్ని విషయాలు కూడా ప్రస్తావించడం జరిగింది. ఈ వీడియోలో కూడా చాలాసేపు శృంగారం చేయాలంటే ఎలా శృంగార కార్యక్రమాన్ని స్టార్ట్ చేయాలి అనేటువంటి వివరానికి సంబంధించి శాస్త్రీయమైనటువంటి విషయానికి సంబంధించినటువంటి వివరాన్ని మనం తెలుసుకుంటూ తర్వాత ఔషధాన్ని కూడా తెలుసుకుందాం. ఎలా మనం ఈ యొక్క శృంగారాన్ని స్టార్ట్ చేయాలంటే ఈ రోజుల్లో ఈ యొక్క మీడియా ప్రభావం చేత మరి శృంగారానికి సంబంధించినటువంటి ఎలా స్టార్ట్ చేయాలనేటువంటి విషయాల గురించి కూడా చాలా చాలా విధాలుగా అవగాహన కలిగేందుకు ప్రయత్నం చేస్తున్నప్పటికీ కొంతవరకు కొంతమందిలో చక్కటి అవగాహన కలగజేసుకోగలుగుతున్నారు, కానీ కొంతమందికి మాత్రం చక్కటి అవగాహన కలగడం లేదు. అసలు శృంగారం అనేది ఒక దేహధర్మము, జీవధర్మం. ఈ శృంగారము లో ప్రధానమైన అంశాల గురించి మనం ఆలోచించినట్లయితే పురుషుల్లో వారి యొక్క దేహతత్వము, శరీర నిర్మాణము, మానసిక స్థితిగతులు శృంగారానికి సంబంధించినటువంటి విభిన్నంగా ఉంటాయి. స్త్రీలలో కూడా వాళ్ళ యొక్క దేహ నిర్మాణము, దేహతత్వము, మానసిక స్థితిగతులు మరో విధంగా ఉంటాయి. పురుషుడు చాలా త్వరగా ఉద్రేకపడేటువంటి పరిస్థితి ఉంటూ ఉంటుందన్నమాట. అంటే పురుషునికి చాలా త్వరగా శృంగార భావనలు కలిగేసి అంగస్తంభన కలిగేటువంటి పరిస్థితి ఏర్పడితే స్త్రీకి చాలా నిదానంగా, ఇంతకుముందు చెప్పాను కదా, వాళ్ళ యొక్క శరీర తత్వము, దేహతత్వము, దేహ నిర్మాణము, మానసిక స్థితిగతులు ఇవన్నీ కూడా పాత్ర వహిస్తాయని చెప్పాను కదా. కాబట్టి వాళ్ళకి నిదానంగా వాళ్ళు ఆ శృంగార కార్యక్రమానికి సన్నద్ధమవుతారు. చాలామంది అవగాహన లోపం చేత పురుషులు వాళ్ళ కోరిక కలిగి అంగస్తంభన జరిగినప్పుడు వెంటనే భాగస్వామితో శృంగారానికి ప్రయత్నం చేసి మరి ఒక్కొక్కసారి అది శీఘ్రస్ఖలనానికి దారితీయవచ్చు, లేకపోతే అసంతృప్తి అసంతృప్తికరమైనటువంటి రతి కార్యక్రమం జరిగేసేసి మరి ఆ యొక్క భాగస్వామికి అసంతృప్తి కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఆ ప్రభావము కాలక్రమంగా కాలానుక్రమంగా భవిష్యత్తులో ముందు ముందు పురుషుల మీద కూడా పడేటువంటి పరిస్థితి ఏర్పడి చక్కటి దాంపత్య జీవితానికి దూరం అయ్యేటువంటి పరిస్థితి ఏర్పడి దాంపత్య జీవితాన్ని అన్యోన్యంగా పొందేందుకు కూడా వాళ్ళకు అవగాహన లేకపోవడం చేత ఇబ్బంది పడేటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతూ ఉంటుంది. మరి ఈ యొక్క శృంగార ప్రక్రియ జరిగేటప్పుడు మొదటగా శృంగారంలో పాల్గొన్నటువంటి కోరిక రావాలన్నమాట. సో శృంగారంలో పాల్గొన్నటువంటి కోరిక ఇంతకుముందు చెప్పాను కదా, పురుషుల్లో చాలా మందిలో ఫాస్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఆ కోరిక వచ్చినప్పుడు స్త్రీని కూడా ఆ యొక్క రతి సామర్థ్యానికి సంసిద్ధం చేయాలి. ఎలా చేయాలంటే పురుషునికి ఈ విధంగా కోరిక కోరిక కలిగిన తర్వాత అంగస్తంభన జరిగిన తర్వాత స్త్రీని ఉద్రేకపరిచేటువంటి పరిస్థితి ఉండాలన్నమాట. ఎలాగ ఉద్రేకపరచాలంటే ముద్రల ద్వారా, చూపుల ద్వారా, కౌగిలింతల ద్వారా, స్పర్శ ద్వారా, ఇలా వివిధ రకాలుగా మాటల ద్వారా, అదేవిధంగా వివిధ రకాలైనటువంటి ఈ యొక్క ఈ శృంగారపరమైనటువంటి ఆ యొక్క అంశాల గురించి ప్రస్తావించడం ద్వారా, ఇలాంటి వాటి ద్వారా ముందు స్త్రీకి ఆ యొక్క అభిప్రాయాన్ని కలుగజేసి ఆ కోరికను కలుగజేయడం వల్ల స్త్రీలలో కూడా కొన్ని రకాలైనటువంటి శృంగారపరమైనటువంటి శృంగారానికి సంబంధించినటువంటి హార్మోన్లు ఉత్పత్తి జరిగి స్త్రీలలో కూడా కోరికలు మొదలయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అనమాట. కాబట్టి ఈ పద్ధతి జరిగిన తర్వాత ఇద్దరు ఆ విధంగా ముందు అంటే ఈ యొక్క శృంగారానికి ముందు ఈ కార్యక్రమాలన్నీ చేసుకున్న తర్వాత తర్వాత అంగప్రవేశం అంటే ఈ ఇంట్ర ఇంట్రొడక్షన్ ఆఫ్ the penis అనమాట. ఇంట్రొడ్యూస్ చేయాలన్నమాట పెనిస్ని, అంటే అంగప్రవేశం జరగాలన్నమాట. కాబట్టి ముందు కొంత జరిగిన తర్వాతనే శృంగారం అంగప్రవేశానికి జరిగే ముందు ఈ కార్యక్రమం అయిన తర్వాతనే అంగప్రవేశం చేసేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అనమాట. అంటే స్త్రీ శృంగార కార్యక్రమానికి రతి కార్యక్రమానికి సంసిద్ధమైన తర్వాతనే అంగప్రవేశం చేయాలి. అదేవిధంగా అంగప్రవేశం చేసిన తర్వాత కూడా వెంటనే ఫాస్ట్ ఫాస్ట్గా వీళ్ళ కదలికలు జరపడం వల్ల మరి ఆ పురుషుల్లో త్వరగా శీఘ్రస్ఖలనం అయిపోయి మరి అసంతృప్తి కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది కాబట్టి కాబట్టి ఏర్పడుతుంది కాబట్టి నిదానంగా ఆ కార్యక్రమాన్ని కొనసాగించాలి. మధ్య మధ్యలో విరామం ఇస్తూ అంటే మళ్ళీ మధ్య మధ్యలో మాట్లాడుకుంటూ మరి ఆ స్ఖలనం కాకముందే కొద్ది మళ్ళీ విశ్రాంతి తీసుకుంటూ మరలా పాల్గొంటూ మరలా స్త్రీని ఉద్రేకపరుస్తూ ఈ విధంగా చేయడం వల్ల మరి ఆ యొక్క ఇద్దరికి కూడా సంతృప్తికరంగా సంతృప్తికరమైనటువంటి శృంగార జీవితాన్ని అనుభవించేదానికి అవకాశం ఏర్పడుతుంది అనమాట. కాబట్టి శృంగారం స్త్రీ ఈ శృంగార కోరిక స్త్రీలో బాగా పెరిగేసేసి స్త్రీ బాగా రతికి సంసిద్ధమైనప్పుడు యోని భాగంలో విపరీతంగా స్రావాలు ఉత్పత్తి అయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అనమాట. సో యోని భాగంలో స్రావాలు ఉత్పత్తి కావడము, అదేవిధంగా ఈ స్తన మొనలు స్టిఫ్గా తయారు కావడము, అదేవిధంగా స్త్రీలు కూడా మరి పురుషుని సాంగత్యాన్ని బాగా కోరుకోవడము, మరి వాళ్ళకై వాళ్ళు ఆ యొక్క కోరికను వ్యక్తపరచడం, ఇవన్నీ కూడా ఆ యొక్క ఆ క్షణిక కాలంలో ఆ కొన్ని నిమిషాలలోనే జరిగిపోతాయి అన్నమాట. కాబట్టి ఈ యొక్క పద్ధతులు పాటించడం వల్ల మరి శృంగార జీవి శృంగారాన్ని స్టార్ట్ చేసి ఎక్కువసేపు కూడా శృంగారాన్ని చేసేదానికి అవకాశం ఏర్పడుతుంది. మరి మంచి శృంగార జీవితాన్ని పొందేందుకు ఈ ఇలాంటి పరి పద్ధతిని పాటిస్తూ దాల్చిన చెక్క చూర్ణం ఒక ఇరవై గ్రాములు, రత్నపురుష చూర్ణం ఇరవై గ్రాములు, అశ్వగంధ చూర్ణం ఇరవై గ్రాములు, దాల్చిన చెక్క చూర్ణం ఇరవై గ్రాములు, రత్నపురుష చూర్ణం ఇరవై గ్రాములు, అశ్వగంధ చూర్ణం ఇరవై గ్రాములు, ఈ మూడు పదార్థాలు కలపడం వల్ల అరవై గ్రాముల చూర్ణం తయారైంది. ఈ అరవై గ్రాముల చూర్ణాన్ని రోజు ఒక్కసారి రాత్రిపూట పడుకునేటప్పుడు వంద మిల్లీలీటర్ల గోరువెచ్చని పాలల్లో ఒకటి నుంచి రెండు గ్రాముల వరకు ఈ చూర్ణాన్ని కలిపేసి అవసరమైతే కాస్త తేనె, అదేవిధంగా మరి అవసరాన్ని బట్టి కాస్త నెయ్యి కూడా అందులో కలుపుకోవచ్చు అన్నమాట. ఆ విధంగా సేవించడం వల్ల చక్కటి శృంగార జీవితము, శృంగారంలో మంచి పటుత్వము, అదేవిధంగా శృంగారం చేసినందువల్ల కలిగినటువంటి ఆనందము, సంతృప్తి కూడా కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అంతేకాకుండా ఇటువంటి మంచి శృంగార జీవితాన్ని గడపడం వల్ల భాగస్వామి కూడా చక్కటి సంతృప్తి కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఈ పద్ధతిలో ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవడం వల్ల చాలా చక్కటి ఫలితం కలుగుతుంది. చూశారు కదా, ఎటువంటి విలువైన సమాచారాన్ని మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.